హాయ్ అండి. తుని పక్కన గ్రామం అండి. తలుపులమ్మ అమ్మవారు చాలా మహిమాన్వితమైన అమ్మవారండి. అయితే ఇక్కడ స్థల పురాణం ఏంటంటే, అమ్మవారు ఉదయం అంతా కూడా భక్తులకి దర్శనాలు ఇస్తారండి. అది కూడా సాయంత్రం 6 అయితే ఎవరు ఉండకూడదు. కొండ మించి కిందకొచ్చేయాలి. అలానే ఒక కుటుంబం వాళ్ళు గుడికి వెళ్ళారండి. వెళ్తే చంటి పాప ఉంది. ఈ చంటి పాప మీ దగ్గరుంది, నీ దగ్గరుంది, నీ దగ్గరుంది అని అనుకుంటూ ఆ పాప సంగతి మర్చిపోయారండి. మర్చిపోయి వాళ్ళు ఆరైపోతుందని చెప్పేసి తొందరగా దిగేసొచ్చేసారండి. కొండ దిగేసొచ్చేసారు. దిగేసొచ్చాక పాపేది పాపేదని వెతుక్కుంటున్నారు. వెతుక్కుంటుంటే పాప లేదు. మీ దగ్గరుందా? మీ దగ్గరుందా? అంటే లేదు. ఇంకా తల్లి బోరున ఏడుస్తూ ఉంది. కానీ ఇంక రాత్రిపూట గుడి పైకి వెళ్ళకూడదు. క్రూర మృగాలు ఇది వస్తాయి. అమ్మవారు కనిపిస్తారు అది ఇది అని చెప్పేసేసి వెళ్ళకూడదని చెప్పేసి వెళ్ళలేదండి. అయితే తెల్లవార్లు అలా ఏడుస్తానే ఉన్నారు. కానీ అమ్మవారైతే కనుక ఆ బిడ్డకు ఉయ్యాలేసి ఉయ్యాల్లో ఊపుతూ ఉన్నారండి. తెల్లవారి వీళ్ళు ఎప్పుడు తెల్లవారుతుందా అని గుడికెళ్ళి చూసేసరికి గుడి మండపంలో ఉయ్యాలేసి ఉయ్యాల్లో చంటిబిడ్డ నోట్లో పాల సీసాతో పాపుందండి. చాలా మహిమాన్వితమైన అమ్మవారండి. అందుకని సాయంత్రం చేసి ఆరైతే ఎవరు కూడా ఉండరు. అక్కడి నుంచి ఏమీ తెచ్చుకోకూడదనే నమ్మకం ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదండి, మారింది. వాటర్ అది తెచ్చుకుంటున్నారు. ఇంతకుముందయితే నా చిన్నతనంలో అయితే నేను వెళ్ళినప్పుడైతే పొలిమేర దాటుతుండగానే అక్కడే నీళ్ళు ఒంపేసి వచ్చేసేవారండి. కానీ ఇప్పుడైతే కనుక అక్కడ ప్రసాదాలు తెచ్చుకుంటున్నారు. కొంచెం మార్పు అయితే వచ్చిందండి. మరి నా వీడియో కనుక నచ్చితే కనుక మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీరు కూడా తలుపులమ్మలో వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. ఆషాఢ మాసంలో అయితే ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయండి. ప్రతి ఆదివారం, మంగళవారం కూడా అమ్మవారికి ఎక్కువ జనం వస్తారండి.